ఈ వీడియో గ్రామాల నుంచి చూస్తున్నటువంటి యువకులకు పనిచేస్తుంది. యువకులు ఎవరైతే చిన్న ఏజ్లోనే మరి సెట్ కావాలి అనుకుంటున్నారో, అది కూడా ఫోర్సెస్లోకి వెళ్ళాలి, ఏదైనా ఉద్యోగంలో దేనికి ప్రయత్నిస్తే బాగుంటుంది అని చెప్పేసి డిలామాలో ఉన్నారో, అంటే డౌట్లో ఉన్నారో వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందులో పోవాలన్నా కూడా దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. మీరు ఏ ఉద్యోగానికి పోవాలన్నా కూడా ఆ ఉద్యోగం యొక్క విధులు ఏ విధంగా ఉంటాయి, దాని యొక్క సాలరీ ఏ విధంగా ఉంటుంది, లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, మనం ఇంటికి దూరంగా ఉంటామా దగ్గరలో ఉంటామా, దాని యొక్క సాలరీ ఏ విధంగా ఉంటుంది, బయట రెస్పెక్ట్ ఏ విధంగా ఉంటుంది. సో డ్యూటీస్ మొత్తానికి దాని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఒకవేళ మీరు డాక్టర్ కావాలనుకున్నారు అనుకోండి, ఒకరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ అతను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ గమనించండి, ఏ విధంగా ఉన్నది. ఒకవేళ లాయర్ కావాలనుకుంటే లాయర్ దగ్గరికి వెళ్ళండి, లాయర్ దగ్గర ఉండండి. మీకు తెలిసిన వాళ్ళతోటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి, నేను మీ దగ్గర నేర్చుకోవాలనుకుంటున్నా, ఒకరోజు ఉండి చూస్తాను మీ యొక్క లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందో. ఆర్మీ కావాలనుకుంటే ఆర్మీకి అయితే వెళ్ళి చూసేంత ఛాయిస్ ఉండదు. కాకపోతే ఎవరైతే ఆర్మీలో చేస్తున్నారో వాళ్ళ యొక్క సజెషన్స్ తీసుకోండి. ఆర్మీలో డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, దాంట్లో ట్రేడ్స్ ఏంటి, దాని యొక్క ఆఫీసర్ స్థాయి ఏంది, ఓవర్ స్థాయి ఏంది, మొత్తం పూర్తి వివరాలు తెలుసుకోండి, వారి యొక్క డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి అనేది. అలాగే ప్రతి ఏ దీంట్లో కన్నా పోవాలనుకున్నా, ఏ డిపార్ట్మెంట్లో కన్నా బిజినెస్ పెట్టాలనుకున్నా సరే, ఆ బిజినెస్ చేస్తున్న వాళ్ళతో ఒకరోజు గడపండి. మొత్తం ఇలా కొన్ని రోజులు గడపండి. గడిపిన తర్వాత ఒక డిసిజన్కి రండి, ఏది తీసుకుంటే బెటర్ ఉంటుందని. ఎందుకంటే కళ్ళు మూసుకొని ఇదే బాగుంటుంది కావచ్చు, వాళ్ళు చేస్తున్నారు, నేను టీవీలో యాడ్ చూసా, ఇది చూసా, అది చూసా అని కాదు. గేమ్స్ ప్లేయర్ కావాలనుకుంటే మీ దగ్గర శక్తి ఎంత ఉంది, మీరు గేమ్స్ ఆడచ్చా ఆడరాదా, మీరు ఎంతవరకు ఆడగలుగుతున్నారు అన్నిటి తెలుసుకోండి, ఆడండి, ప్రాక్టికల్గా ప్రయత్నించండి. తర్వాత అప్పుడు డిసైడ్ కండి నేనేం కావాలి అనేది. ఒకసారి వెళ్ళిన తర్వాత ఇది కాదు నేను ఇది అయితే బాగుండు అని కాకుండా ప్రతి అంశం పైన కొంత మీరు మీ సమయాన్ని కేటాయించండి. మీరు ఎడ్యుకేషన్ చేస్తూనే ఇలాంటివన్నీ పార్టిసిపేట్ చేస్తూ ఉండండి, ఓకేనా. టీచర్ కావాలనుకుంటే టీచింగ్ ఫీల్డ్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి లెసన్ చెప్పి చూడండి, మీ ఫ్రెండ్స్కి చెప్పి చూడండి, వాళ్ళు ఏ విధంగా ఇంటర్ అయినారా, ఓకేనా, వాళ్ళ యొక్క లైఫ్ ఏ విధంగా ఉంటుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో మీ లైఫ్లో ఇది కావాలనుకుంటున్నారో దాని గురించి కొంత మీరు అక్కడ టైంని కేటాయించి ఉండండి. అప్పుడు కూడా మీకు పోవాలనిపిస్తే అప్పుడు వెళ్ళండి. మీరు టీచర్ కావాలనుకున్నారు అనుకోండి, ఏదో ఒక సార్ని చూసి సార్ కారులో వస్తున్నాడు, నేను కూడా కారులో వెళ్ళి దిగాలి, ఈ విధంగా లైఫ్ నెల నెలకు సాలరీ వస్తుంది, మంచిగా ఉంటుందని ఇట్లా అనుకున్నారనుకోండి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలకు స్టడీ చెప్తే వాళ్ళు వింటారో వినరో తెలియదు, మీకు విసుగు రావచ్చు, మీరు చేయలేకపోవచ్చు. అందుకే దాంట్లో తప్పులు ఎంత ఉన్నాయి, ఒప్పులు ఎంత ఉన్నాయి, మీకు ఎంత తెలుసు దాని గురించి పూర్తిగా మీకు ఎంత తెలుసు అనేది మీరు ఫస్ట్ చూసుకోవాలి. చూసిన తర్వాత ఇలా ఉంటుంది, ఇంత కష్టం ఉంటుంది, అయిన తర్వాత కూడా నేను వెళ్ళాలనుకుంటున్నాను అనుకుంటే అప్పుడు మీరు వెళ్ళచ్చు. అంతేగాని తెలియకుండా దేంట్లో కూడా వెళ్ళకండి. ప్రస్తుతం మీ దగ్గర ఏమైతే సామర్థ్యం ఉందో దాన్ని పెంపొందించుకోండి, మీ స్కిల్స్ పెంపొందించుకోండి, అన్నిటికీ పనిచేస్తుంది. ఉద్యోగానికైనా బిజినెస్కైనా దేనికైనా కొన్ని ఉంటాయి, అవి నేర్చుకోవాలి. Thank you for watching.